ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, వాస్తు యోగం బలం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, గాచార ఫలం చూద్దామండి. తులారాశి వారి పేరు మీద రెండు gavvalu పడ్డాయండి. తులారాశి జాతక బలానికి చెప్పాలంటే తూకం ఉంటుందండి, సరి సమానం. ఇటు బరువు వేస్తే ఇటు బరువు అవుతుంది, ఇటు బరువు వేస్తే ఇటు బరువు అవుతుంది. ఈ రెండు సైడు సరి బరువు వేస్తే సరి కూడా అవుతుంది. కానీ తూకంది తప్పు ఉండదండి, వేసేవారిది తప్పు ఉంటుంది. ఈ తులారాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ధర్మపరంగా, న్యాయపరంగా, ఆలోచన పరంగా ఉంటారు. వీరి జాతక బలానికి విద్యారేఖ కూడా చాలా ఉంటుంది. గురు చెప్పిన విద్య కంటే మాత్రం సొంత బుద్ధి ఆలోచన చాలా ఉంటుంది. కానీ మాత్రం ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. వీరికి మాత్రం నాలుగైదు టాలెంట్లు ఉంటాయి. కానీ ముఖ్యంగా వృత్తి వ్యాపారంలో చూడాలంటే ఒక వృత్తి మీద జీవించే యోగం ఉండదండి వీరికి. ఒక్కోసారి బిజినెస్ అవుతుంది, ఒక్కోసారి వ్యాపారం అవుతుంది, ఒక్కోసారి ఒకరి చేయి కింద పనిచేసేవారు అవుతుంది, ఒకేసారి పది మందికి వీరే యజమానులు అయితే రకరకాల జీవితం ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ జీ వీరి జీవితం ఎట్లా ఉంటుందంటే మాత్రం మజిలీ జీవితం, కాశీ మజిలీ కథ కథ ఎలా ఉంటుందో అలా ఉంటుంది వీరి జాతక బలం. కాశీ మజిలీ కథలు అంటే ఒక్కొక్క ఒక్కొక్క కాడ పోతుంటే ఒక్కొక్క కథ వెళ్తూ ఉంటుంది. అసొంటి రాశి ఈ రాశి వారి తులారాశి వారి ఒక్కొక్కరు మాత్రం ఈ రాశి వారు దేశానికి రాజు అయి ఉంటారు, రాష్ట్రానికి రాజు అయి ఉంటారు. ఒక్కొక్కరు మాత్రం సింపుల్గా ఉంటారు. అసొంటి రాశివారు ఈ రాశివారు. చిత్రా నక్షత్రం వారైతే చిత్ర విచిత్రంగా ఉంటారు. పిల్లల కాడ పిల్లల మాట, పెద్దల కాడ పెద్దల మాట, ముసలుల కాడ ముసలుల మాట. ఆడోళ్ళకి ఏడు గుణాలు ఉంటాయి, వీళ్ళకి పద్నాలుగు గుణాలు ఉంటాయి. మాటలకు మాత్రం తిరుగుండదు. కరెక్ట్ మాత్రం మాటలకు మాత్రం కరెక్ట్. తుపాకీ రాముడి కంటే చాలా మాటలు ఉంటాయి. పనులు కూడా చాలా ఉంటాయి. కానీ ఇది పనులు ఎవరు మెచ్చుకోరు, కానీ మాత్రం మాటల్ని మాత్రం మెచ్చుకుంటారండి. వీళ్ళని రెచ్చగొడతారు వేరే వాళ్ళు, వీళ్ళని మాత్రం కింద పడేస్తారు. వేరే వాళ్ళు అయితే మంచిగా ఉంటారండి. ఇటువంటి యోగ బలం ఉంటుంది. వీరు వీరంత మేధావులు ఎవరు ఉండరండి. వీరంత ఇబ్బందులు పడేవారు ఎవరు ఉండరు. ఎవరైనా పొగిడిస్తే పొగుడు పొంగిపోతారు, ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతారు. అదే వీరికి వీక్నెస్ ఉంది. ఈ రెండు పాయింట్లు వీరు మాత్రం దాచిపెట్టుకుంటే తప్పు, తీయించుకుంటే మాత్రం తిరుగుండదు వీరి జాతక బలానికి. వీరు కూలీ చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, సుతావృత్తి చేసినా, బిజినెస్ చేసినా ఎక్కడ పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జీవితంలో స్త్రీలతోనే బాగుపడేది ఉంది, స్త్రీలతోనే నష్టపోయేది ఉంది. ఆ తల్లి కావచ్చు, భార్య కావచ్చు, చెల్లె కావచ్చు, అక్క కావచ్చు, ప్రేమించింది కావచ్చు, ఎవరైనా కావచ్చు, భార్య ఉండి కూడా మాత్రం ఇతర స్త్రీతో కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా గ్రహాలు అయితే చెప్పాలంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కానండి. గవ్వల శాస్త్ర ప్రకారం పడ్డాయి చంద్రమహారదశ జాతకం. ముఖ్యంగా మాత్రం చంద్రుడికి వీరికి చాలా మధ్య సంబంధం ఉంటుంది. రెండవ నక్షత్రం స్వాతి నక్షత్రం వారికి మాత్రం అదృష్ట యోగ బలం ఉన్నది. చిత్రా నక్షత్రం వారికి చిత్ర విచిత్ర యోగ బలం ఉన్నదండి. వీరి జాతక బలానికి తొమ్మిదవ తేదీ, అలాగే మాత్రం పద్దెనిమిదవ తేదీ, అలాగే ఇరవై ఏడవ తేదీ కలిసి వచ్చే అవకాశం ఉంది. లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది, ఆరు వస్తుంది, మూడు వస్తుంది. గురువారం, శుక్రవారం, మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఇంకా రెండు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి ఎటుపోయి వీరి ఎంట ఇంకొకరు సహకారం చేయండి వీరికి ఏది కుదరదండి. వీరి జాతక బలానికి, వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం మేధావి లక్షణం ఉంటుంది. వీరి మాటలు విన్నవారు మాత్రం వీరితో ఎంట తిరిగి చదువుకున్నవారు, వీరి ఎంట తిరిగిన వారు చాలామందికి మంచి ఫలితం ఉంటుంది. కానీ లాస్ట్కు వీరికే నమ్మించి మోసం చేసేవారు చాలామంది ఉంటారు. అది సొంత రక్త సంబంధికులు అన్నదమ్ములైనా సరే, కన్న తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, తమ్ముడైనా సరే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ తులారాశి వారి జాతకం ధర్మబద్ధంగానే నడుస్తారు, న్యాయబద్ధంగానే నడుస్తారు. వారు మాత్రం ముక్కుసూటిగా మాట్లాడతారు, మోసాన్ని మాత్రం సహించరు. కానీ మాత్రం మంచి చేసిననుకో మాత్రం వంద సంవత్సరాలన్నా గుర్తుపెట్టుకుంటారు. మోసం చేసిననుకో మాత్రం సచ్చేదాకా మాత్రం ఫలానావాడు మోసం చేసిండని అంటారు. కానీ అబద్ధం అనే మాట వీరి కాడ ఉండదు. ఒకవేళ అబద్ధం మాట్లాడాల్సి వస్తే మాత్రం సమాజ ప్రకారం వంద మందితో వీరు ఇబ్బందులు పడి ఉంటే ఇంకా మీరే ఇంతమంది ఆ అబద్ధం చేస్తుర్రు, నష్టం చేస్తుర్రు, నేనెందుకు చేయకూడదనే భావంలో మాత్రం నష్టాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. వీరి కాడ తినే కాడ, తాగే కాడ, ముఖ్యంగా వ్యసన ప్రకారం వ్యసనంలో మాత్రం బానిస అయితే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. ఈ తులారాశి వారి జాతకానికి కళారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరికి అమాస పుణ్యం లెక్క ఉంటుంది. కళారంగంలో పదిహేను రోజులు మంచిగా ఉంటుంది, పదిహేను రోజులు మంచిగా ఉంటుంది, ఒక సంవత్సరం బాగుంటుంది, రెండవ సంవత్సరం ఇబ్బంది ఉంటుంది, ఆరు నెలలు మంచిగా ఉంటుంది, ఆరు నెలలు మంచిగా ఉండదు. కళారంగంలో ఒకటో ఒక్కొక్కసారి నెంబర్ వన్ స్థానం పోతారు, ఒక్కోసారి మాత్రం చాలా జూనియర్ ఆర్టిస్ట్ లెక్క కిందికి వస్తారు. అసలు యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరికి మంచి జరగాలంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మని కులదేవతని ఆరాధన చేయాలి. మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. నాలుగు గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. మూడోసారి గవ్వలు వేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి వారి జాతక బలానికి. పంచపాండవుల వనవాసం ఫస్ట్ పడ్డాయి నాలుగు గవ్వలు, మొత్తం పడ్డాయి తొమ్మిది గవ్వలండి. వీరి జాతక బలానికి మాత్రం లక్కీ నెంబర్ తొమ్మిది పడ్డదండి వీరి జాతకానికి. మంగళవారం అమ్మవారి దయ కరెక్ట్ ఉంటుంది వారికి. అలాగే మాత్రం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ కూడా కరెక్ట్ ఉంటుంది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాత్రం ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రాబోతుంది. ఆ రోజు వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే సంతానం గురించి కానీ, సంసారం గురించి కానీ, కుటుంబం గురించి కానీ, వివాహం కాని వారి కోసం గురించి కానీ, వివాహమైన తర్వాత భార్యాభర్తలతో విరోధం ఉన్న వస్తున్న వారి గురించి కావచ్చు, లేదా ఎంత సంపాదించిన డబ్బులు నిలవ నిలబడకపోవడం కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం కావచ్చు, తిన్న అన్నం వంటికి పట్టకపోవడం కావచ్చు, లేదా ఎంత తిన్నా కూడా వంటికి పట్టకపోవడం కావచ్చు, లేకుంటే మాత్రం కొద్దిగా తిన్నా కూడా మాత్రం లావు కావటం కావచ్చు. ఇలాంటి దృష్టి దోషాలు చాలా పోవాలంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయాలి, ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే బలి గుమ్మడికాయ బలిని పలగొట్టి మాత్రం ఇంటి ముందర మాత్రం పెట్టి పసుపు కుంకుమ పెట్టి అగరబత్తులు పెట్టాలండి. ఒక బూడిద గుమ్మడికాయ మాత్రం ఇంటి ముందర గుమ్మానికి కట్టాలండి. వారి మీద ఉన్న శని దరిద్రం కర్మ వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. కరెక్ట్ వీరి జాతక బలానికి మాత్రం పట్టువదలని విక్రమార్కుడు లాంటి జాతకం, చేయి కింద పడ్డా కూడా మాత్రం పైకి లేపే అవకాశం ఉంటుంది. వీరి జీవితంలో చూడాలంటే కానండి ముఖ్యంగా మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అదృష్టం ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది కూడా తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుంది. ఎక్కడ పోయినా అన్నం రేఖ పుడుతుందండి వీరి పేరు మీద. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు వస్తాయండి. శుభం భూయాత్.